జపాన్ దేశంలోని హ్యూగో మెడికల్ యూనివర్సిటీ కొబే క్యాంపస్లో జరిగిన ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ ఆసియా ఫస్ఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ రెండు పేల ఇరవై ఐదు భారతదేశం తరపున ఆహ్వానిత స్పీకర్గా ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ పి విజయ ప్రాతినిధ్యం వహించారు ఈ సందర్భంగా లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పి విజయ ఆసియా ఫస్ట్ఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ కు సంబంధించిన వివరాలను వెల్లడించారు ఇక్కడ ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే మనకి బ్రెయిన్ స్ట్రోక్ మీద మీ అందరికీ చాలా అవగాహన ఉన్నది పెరాలిసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు చాలా ముఖ్యమైన జబ్బుని గుర్తించారు దీని మీద డబ్బులు ఇచ్చుకోతో సహా వరల్డ్ స్టాప్ ఆర్గనైజేషన్తో సహా ఎన్నో ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి ఈ బ్రెయిన్ స్ట్రోక్ని మనం తగ్గించడానికి తీవ్రతం ఇందులో స్పెసిఫిక్ గా నేను మొన్న పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన ఏషియా పెసిఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ అంటారు అంటే ఏషియన్ కంట్రీస్ ప్లస్ ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ కలిసి ఏషియా పెసిఫిక్ కంట్రీస్ అంటారు అంటే యూరోప్ అమెరికా కాకుండా మిగిలిన దేశాలన్నీ ఇందులో వస్తాయి అన్నమాట ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ యొక్క స్ట్రోక్ కాన్ఫరెన్స్ జపాన్ కోబే నగరంలో జరిగింది మెడికల్ యూనివర్సిటీ అనేది అక్కడ హ్యూగో మెడికల్ యూనివర్సిటీలో జరిగింది అక్కడ రెండు వేల మందికి పైగా డెలిగేట్స్ వచ్చారు ఐదు వందల పేపర్లకు పైగా అక్కడ ప్రెసెంటేషన్స్ జరిగినాయి వివిధ దేశాల నుంచి అందులో మనకి ఆహ్వానం అందింది ఏపీఎస్సి వాళ్ళ దగ్గర నుంచి ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నాకు డాక్టర్ విజయ ఇన్విటేషన్ అందింది వారు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఫ్రీ అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు చాలా లేరు ఆనరు అందుకని అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది నాకు ఈ సందర్భంగా ఇన్వైటెడ్ ఫ్యాకల్టీ అంటారు నేను కూడా అక్కడికి వెళ్ళి మా పరిశోధనల మీద రెండు టాక్స్ ఒక మోడరేటెడ్ సెషను అండ్ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పాల్గొన్నాను నాలుగు ఈవెంట్స్ లో పాల్గొన్నాను యాజ్ మమ్ ఇండియా అండ్ అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయము నా ప్రపోజల్ అనేది నేను ఏషియా దేశాల్లో ఎక్కువ యువత ఉంటారు ఈ పరాసిస్ అనేది మనకి ఏషియా దేశాల్లో తొందరగా వస్తుంది అమెరికాలో వా యూరోప్లోనేమో డెబ్బై ఏళ్ళకి అరవై ఏళ్ళకి వస్తుంటే మనకి ఆసియా దేశాల్లో నలభై ఏళ్ళకి జబ్బులు స్టార్ట్ అయిపోతుంది అందుకని దీని మీద ప్రత్యేకంగా మన ప్రసోధన జరిపి నివారణకి చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఏషియా ప్రస్తుత ఆర్గనైజేషన్ మొదలైందనమాట ఈ సందర్భంగా నా ఒక సూచన మేరకు ఇరవై దేశాలు సభ్య చేస్తారు ఏపీఎస్ఓలో ఇరవై దేశాల రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఈ కాన్ఫరెన్స్ లోనే ఆర్గనైజ్ చేశారు మనం చెప్పినందుకు ఇది గుర్తుగా ఇది గుర్తించడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఏషియా ప్రెసిడెంట్ అయిన ఏపీఎస్ఓ ప్రెసిడెంట్ ఆవిడ ప్రత్యేకంగా మమ్మల్ని అభినందించారు అందులో ఏం చేశారు మనకి అరగంట కేటాయించారు మాట్లాడటం వీళ్ళు అన్ని దేశాలకు కలిపి అరగంట కేటాయించాయి సో నేను వెళ్ళినప్పుడు వాళ్ళ విషయంలో మన ఇక్కడ భారతదేశంలో మేము చేస్తున్న కృషి ఎట్లా అయితే మనం ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఇక్కడ పెరాలసిస్ని నివారించడానికి ప్రజల్లో అవగాహన చేయడానికి గుర్తించడం ఎట్లాగా మన ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి రాకుండా ఎలా చేయాలి అనే దానికి మనకి మీకు తెలిసి మీ అందరికి ఇష్ట స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రామ్ మనం పెట్టాము పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి వాటి బీపీ చూపించుకుంటే సగన్ సిరాసి రావు అనేసి ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ కూడా మనం భారతదేశంలో వేరే స్టేట్స్లో చేస్తున్న విషయము వాళ్ళకి అక్కడ వివరించాము మన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో వివరించాము వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా కొన్ని సలహాలు సూచనలు వాళ్ళ దేశంలో చేసేవేం అనేది ఇదంతా తెలియదు వెరీ గుడ్ డిస్కషన్ ఎలాగ మనం కోఆపరేట్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి అనేది చర్చించాలి ఇంతే కాకుండా సైంటిఫిక్ సెక్షన్స్ జరుగుతాయి అంటే ఒక్కొక్క భాగంలో నేను రెండు విషయాల మీద మాట్లాడాను ఒకటి స్త్రీలలో వచ్చే పక్షవాతం అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ పక్షవాతం అనేది స్త్రీలలో ఎక్కువగా సీరియస్గా వస్తుంది అరవై శాతం మరణాలు పక్షవాతం స్త్రీగా జరుగుతున్నాయి ఎందుకంటే వాళ్ళకి పెరాలసిస్ రావటం అనేది తీవ్రంగా వస్తుంది రికవరీ కూడా చాలా తక్కువగా ఉంటుంది మా మనుషులు మగవాళ్ళతో కంపేర్ చేస్తే అంతేకాకుండా స్త్రీలో ఉండే ప్రత్యేకమైన సమస్య అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు అప్పుడు ఉండే హార్మోన్ల తేడా మూలంగా లేకపోతే పిల్లలు పుట్టడానికో ఇంకో విషయానికో వాడే హార్మోన్ ట్రీట్మెంట్ల మూలంగా కూడా పక్షపాతాలు వస్తాయని గుర్తించాలి ఈ మధ్యకాలంలో పీసీఓడి అనేది మీ అందరికీ కొంచెం తెలిసే ఉన్నది పాలిసిస్టిక్ ఒవేరి సిండ్రోమ్ అనేది ఒక సమస్య ఇరవై ఇరవై ఐదు మంది శాతం ఆడపిల్లనే చాలా ఇబ్బంది పెడుతుంది ఈ జబ్బు కూడా కార్డియోవ్యాస్ట్రా రింగ్ లింక్ అని గమనించారు పరిశోధనలో తెలియదు ఏంటంటే ఈ సమస్య ఉన్న వారికి మెటబాలిక్ సిండ్రోము ఏ కాకుండా పెరాలసిస్ అనేవి సంభవిస్తున్నాయి అనేసి కూడా కొత్తగా కనుక్కుందాం అందుకని ఇది చిన్న వయసులో కూడా ఇది మనకి అవగాహన ఉండాలి సో దట్ ఆ దాన్ని కూడా రక్షించాలి అనేది చర్చ జరిగింది రెండో ఇంపార్టెంట్ ఫేజ్ ఆఫ్ ఉమెన్స్ లైఫ్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ అయ్యి ఆరు వారాల వరకు కూడా బ్రెయిన్ అనేది చాలా సున్నిగా ఉంటుంది వీరికి పక్షవాతలు వచ్చే అవకాశం చాలా రెండు నాలుగు రెట్లెక్కు ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయినా కూడా రెండు కారణాలు అగేన్ మళ్ళీ బీపీ పెరుగుతుంది కొంతమందికి ప్రెగ్నెన్సీ దాన్ని హైపర్టెన్స్ డిజార్డర్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎక్లాన్షియా ప్రీ ఎక్లామ్షియా అంటారు ఒకప్పుడు వారి గురపాతం అనేది వచ్చిపోయేది అనుకునేవాళ్ళు ఇప్పుడు మనకు తెలుసు ఈ స్త్రీలలో ఆ బీపీ అప్పుడు రావటమే కాకుండా తర్వాత లైట్ లో కూడా వస్తుంది దాని నుంచి కూడా మనం రక్షించాలి అనేది పరిశోధనలో తెలుసు ప్రత్యేకమైన స్పెషల్ కరాసెస్ ఏంటంటే లేడీస్లో వచ్చేది సీరిటీ సెలిప్లర్ వీనస్ రాంబోసిస్ అని అంటారు అదేంటంటే ఆర్టరీస్ బ్లాక్ అయ్యే బదులు వెయిన్స్ డ్రాప్ అవుతాయి అనమాట ఇది కూడా ప్రత్యేకంగా డెలివరీ తర్వాత వచ్చే అవకాశం చాలా ఇవ్వండి ఇవన్నీ కూడా రకరకాలుగా వస్తాయి కాబట్టి దాన్ని ఎంత గుర్తించడమో లేట్ అవుతుంది ఆ లేట్ అవటం వల్ల వాళ్ళు చాలా చాలా మంది డిజబిలిటీ అంటే చెయ్యి కాలుకోవటము లేదా ఫిట్స్ రావటము లేదా కోమాలు పోవటం అనేవి జరుగుతున్నాయి ఇవన్నీ కూడా ఈ సదస్సులో చర్చించారు ఇంకొక అంశం ఏం చర్చించానంటే వ్యాస్కిలైటిస్ అండ్ బ్రెయిన్ రక్తనాలు కొంతమందికి ఏ కారణం లేకుండా వస్తుంది ముప్పై ఏళ్ళకి లేదా ఇరవై ఏళ్ళకి లేదా పిల్లల్లో కూడా బీపీ ఉండదు షుగర్ ఉండదు కొలెస్ట్రాల్ ఉండదు స్మోకింగ్ ఉండదు అయినా కూడా వీళ్ళని కొత్తగా ఈ మధ్యకాలంలో వ్యాస్కిలైటిస్ అనే జబ్బు మూలంగా కూడా బ్రెయిన్ ఫెరాసిస్ వస్తుంది అని గమనించాము దాని మీద పరిశోధన పత్రం సమర్పించాను నేను దాంట్లో ఏమవుతుంది రక్తాలన్నీ కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది రత్నాలన్నీ ముడుచుకుపోయేసి దాని మూలంగా పెరాల్సి కానీ వీటికి ప్రత్యేక గుర్తించడానికి కొన్ని పరీక్షలు కొన్ని విన్నునీరు పరీక్ష లేకపోతే యాంజియోగ్రామ్ వంటివి చేసి వారి ప్రత్యేకమైన కొన్ని ట్రీట్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది ఇంత మనం ఎందుకు మారుకోవాల్సింది వస్తుంది అంటే ఒక వంద మంది పక్షవాతం వస్తే దాంట్లో మనకి యాభై మందికి కారణం తెలుసుకున్నాను మిగిలిన యాభై మందిలో కారణం తెలియదు ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు జరిగే కొద్ది ప్రతి సంవత్సరం మన పరిశోధనలో కొత్త కొత్త విషయాలు రగడవుతున్నాయి ఆ పరిశోధనలో రగడైన విషయాల్ని మనకి ప్రజల ప్రజానీకానికి ఎట్లా అయితే ఉపయోగపడుతుంది దాన్ని మనం ప్రాక్టికల్గా ఎట్లా మనం ఉపయోగించుకోవాలి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ నుంచి మనం జనాల్ని ఎట్లాగా ప్రభావితం చేసి వాళ్ళని రక్షించుకోవడానికి అనేది ఉద్దేశం ఈ ఈ సదస్సులో ఇంటర్నేషనల్ స్పీకర్స్ వరల్డ్ స్ట్రోక్ లీడర్స్ అందరూ కూడా పాల్గొన్నారు వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ జపాన్ స్టోక్ సొసైటీ ప్రెసిడెంట్ అలాగే సింగపూరు న్యూజిలాండు కొరియా చైనా మలేషియా కెనడా వంటి అన్ని ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి అందరు పద్ధతి వచ్చి వారి వారి వియత్నాము మన లాంటి శ్రీలంక వియత్నాము మన పక్క పక్కన ఉన్న మయన్మార్ ఇట్లాంటి దేశాలు కూడా వచ్చి ప్రతి వాళ్ళు పాల్గొని వాళ్ళ వారి దేశంలో ఉన్న పరిస్థితులు వారు చేస్తున్న పరిశోధనలు వారు చేసే వారి ప్రజల్లో ఉండే సమస్యల గురించి చర్చించారు